నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో migilina idli పిండితో మంచిగా కరకరలాడుతూ పునుగులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అదేంటక్క ఇడ్లీ పిండితో పునుగులు వేసుకోవడం కూడా మాకు తెలియదా, అది కూడా చూపించాలా నువ్వు అని చెప్పేసి అనుకోమాకండి. తెలియని వారు కూడా ఉంటారు కదండి. I mean bachelors, beginners, ఇంకా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. సో అలాంటి వారందరి కోసం ఈరోజు మనము లోపల ఇలా చాలా సాఫ్ట్గాను పైన మంచి క్రిస్పీగాను ఉండేలాగా టేస్టీ టేస్టీ పునుగులను ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దాం పదండి. చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనము ఇలా ఒక బౌల్లోకి 1 కప్పు ఇడ్లీ బ్యాటర్ను వేసుకుని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇలా మైదా వేసి కలపడం వల్ల ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ కొంచెం పలుచగా ఉంటుంది కదండి. సో ఇది వేయటం వల్ల కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చి మనకి పునుగులు ఎక్కువగా ఆయిల్ పీల్చవు. ఇక ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇడ్లీ కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఆల్రెడీ ఇందులోకి సాల్ట్ కలిపే ఉంచుకుంటాం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా పట్టదు. సో కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇందులోకి వంట సోడా ఏం కలపట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండి పులిసే ఉంది కాబట్టి. ఒకవేళ మీరు తీసుకున్న బ్యాటరు అంతగా పులియకపోతే కనుక జస్ట్ ఒక చిన్న చిటికెడంతా వంట సోడాని కలుపుకొని చక్కగా పునుగులు వేసుకున్నారనుకోండి, మంచిగా పొంగుతూ వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ పెద్దలపైన చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కొత్తిమీర అండ్ అలాగే ఒక రెమ్మ కరివేపాకుని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన పునుగులు మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్గా ఉండటం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఒకవేళ పల్చగా అనిపిస్తే బ్యాటర్ కొద్దిగా మైదా పిండి కానీ రైస్ ఫ్లోర్ కానీ కలుపుకోవచ్చు. సో ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం పునుగులు వేసుకోవడం కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చేతిలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చక్కగా రౌండ్గా పునుగులు వేసుకోవాలండి. పునుగులు వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక 5 నుంచి 10 సెకండ్లు వేగనిచ్చాక అప్పుడు గరిటతో ఈ విధంగా నిదానంగా ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, వీటిని ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ ఫ్లేమ్ని హైలోకి పెట్టుకోకూడదు, లోపల పిండి ఉడకదు, పైన లేయర్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని వేయించుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా దగ్గరుండి నిదానంగా ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ రెడ్ కలర్కి వచ్చాక ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండినంతా కూడా బోండాల్లాగా వేసేసుకొని వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మంచిగా పొగలు కక్కుతూ వేడివేడి పునుగులు మనకు రెడీ అయిపోయినట్లేనండి. ఇలా వేసుకున్న ఈ పునుగులు కాస్త టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ ఆఖరికి కొద్దిగా కారపొడి అద్దుకొని తిన్నా కానీ భలే రుచిగా ఉంటాయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.
ఒక్క ప్లేట్తో ఆగకుండా 2 ప్లేట్లు లాగిచ్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఈ ఇడ్లీ పిండితో మనము బోండాలు ఆరు పునుగులు వేసుకోవచ్చండి. ఆయిల్ చూసారు కదా, అస్సలు కొద్దిగంటే కొద్ది కూడా ఖరాబ్ కాకుండా చక్కగా తేటగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Okay friends, thank you. See you next video.